అందరికీ నమస్తే. ప్రకృతి వైపరీత్యాల్లో మానవాళి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే దేవుడు. అలా అని ఆయనే స్వయంగా వస్తాడా? కాదు. మంచి మనసున్న మనిషిలో ఆ దేవుడు కొలువై ఉంటాడని చెబుతారు. అలాంటి వారే ఆపదలో ఉన్న వాళ్ళని గట్టెక్కించే సాయం, సాహసం చేస్తారు. ఆయనకు ఏ పేరు పెట్టినా ఆయన బాధ్యత మాత్రం లోక కళ్యాణమే. ఇటీవల వర్షాలకు ఏపీలో విజయవాడ, తెలంగాణలో ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనమంతా కళ్ళారా చూస్తూనే ఉన్నాం. చుట్టూ వరద నీటిలో రోజుల తరబడి క్షణం ఒక యుగంలా గడిపారు. కంటి నిండా నిద్ర, కడుపు నిండా ఆహారం లేక నరకం అనుభవించారు. మరి ఆ సమయంలో ఎవరు సహాయం చేశారు? ఏ దేవుళ్ళు వాళ్ళని ఆదుకున్నారు? వరదల్లో చిక్కుకున్న వారి ఆకలి కేకలు ముస్లిం సంస్థలకు వినిపించడం లేదా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో తీవ్రంగా వస్తున్నాయి. కష్టాల్లో ఉన్న తోటి వారిని ఆదుకోవాలని అన్ని మతాలు చెబుతున్నాయి. కానీ ఇస్లాంను అనుసరిస్తున్న ఏ ఒక్కరూ సహాయక కార్యక్రమాల్లో పాల్గొనకపోవటంపై నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. మతం గురించి మాట్లాడే వారంతా ఎక్కడున్నారంటూ ఆరా తీస్తున్నారు. అక్కడెక్కడో పాలస్తీనాలో ఇజ్రాయిల్ దాడుల్లో ముస్లింలు ప్రాణాలు పోతున్నాయంటూ ఇక్కడి గల్లీ నుంచి ఢిల్లీ వరకు నోరు పారేసుకున్న మత పెద్దలకు పక్కనే తాగునీటి కోసం తిప్పలు పడుతున్న వాళ్ళు కనిపించడం లేదా అని అడుగుతున్నారు. వేల కోట్ల ఆస్తులు, లక్షల ఎకరాల భూమి ఉన్న వక్ఫ్ బోర్డు కూడా పట్టించుకోకపోవటం తీవ్ర ఆక్షేపణీయమని వాదన వినిపిస్తోంది. ఇక తెల్లబట్టలు వేసుకుని చేతిలో నల్లట్ట పుస్తకం పట్టుకునే పాస్టర్లు కూడా సహాయక కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించలేదు. సంపాదనలో దశమ భాగాన్ని చర్చి డబ్బాలో వేయాలని చెప్పిన ఆ యేసు ప్రభువు ఇలా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని చెప్పలేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నిత్యం భక్తుల ప్రార్థనలు ఆలకించే జీసస్ ప్రభువు వరద బాధితుల కష్టాలను ఎందుకు పట్టించుకోవటం లేదని ప్రశ్నిస్తున్నారు. దీర్ఘకాలం పట్టి పీడించే రోగాలను సైతం క్షణాల్లో నయం చేసే ప్రభువు వరద బాధితుల కష్టాలను ఎందుకు చూస్తూ ఊరకుండిపోయారని నెటిజన్స్ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏసునామాన్ని పలుకుతూ పేరు తెచ్చుకున్న బ్రదర్ సతీష్, బ్రదర్ అనిల్ కుమార్ వంటి పాస్టర్లు వరద బాధితుల కన్నీళ్లు తుడిచేందుకు ఎందుకు ముందుకు రాలేదని అడుగుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే ఫేమస్ చర్చీలు, ప్రార్థనాలయాల నుంచి వరద బాధితులకు కనీసం ఒక్క సాయం కూడా అందకపోవటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. దేశంలోనే ప్రసిద్ధికెక్కిన గుణదల మేరీమాత ఆలయం నుంచి ఏ సాయం అందకపోవటంపై కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విజయవాడ, ఖమ్మం చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో వరద కష్టాలు సంభవించిన సమయంలో ప్రభుత్వం యంత్రాంగానికి తోడుగా ఎన్నో ఎన్జీఓలు, ఆర్ఎస్ఎస్, సేవా భారతి, రామకృష్ణ శారదా మిషన్ వంటి హిందూ సంస్థలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాయి. వేలాది మందికి ఆహారం, మంచినీటిని అందించాయి. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సహాయం అందించారు. ఇటు ఇస్కాన్ సంస్థ కూడా వేలాది మందికి ఆహారాన్ని సిద్ధం చేసింది. Lions Club, Vasavi Youth, Amma Nanna charitable trust వంటి సంస్థలు తోచిన సహాయం చేశాయి. బెజవాడ కనకదుర్గమ్మ, అన్నవరం సత్యనారాయణ స్వామి, ద్వారకా తిరుమలేశుడు, సింహాద్రి అప్పన్న, మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఇలా ఆలయాల్లో ఉన్న దేవదేవుళ్ళు కష్టాల్లో ఉన్న కన్నబిడ్డలకు సహాయం చేసేందుకు వాటిని దాటి వచ్చారు. ఆపదలో ఉన్నవారు పరాయి మతం వారా అన్నది కాకుండా కష్టానికి ఆకలికి మతం లేదని చెబుతూ సాయం అందించారు. వారి ప్రసాదం వరద నీటిలో చిక్కుకున్న అన్ని మతాల వారు తీసుకున్నారు. ఒక హిందువుగా ఈ విషయాన్ని సగర్వంగా తలెత్తుకొని చెబుతాం. బట్ తెలుగు రాష్ట్రాల నుంచే కోట్ల కొలది భక్తులున్న షిరిడీ సాయిబాబా వారి సంస్థానం ఈ సహాయ కార్యక్రమాల్లో కనిపించకపోవటం అత్యంత దురదృష్టకరం. సాయి అని పిలవగానే పలుకుతానని తన బోధనల్లో చెప్పిన ఆయనకు ఇంతమంది ఆర్తనాదాలు ఎందుకు వినబడలేదో భక్తులే చెప్పాలి. ఇక్కడ ఆయన్ని ఏదో విమర్శించడానికి కాదు, షిరిడీ సంస్థానం వారు భక్తులు ఇచ్చే విరాళాలు, కానుకలు ఈ క్లిష్ట సమయంలో ఎందుకు బాధితుల కోసం ఉపయోగించట్లేదు అని జనాలు ప్రశ్నించడంలో తప్పేముంది? ఆ డబ్బంతా ఎక్కడికి వెళుతోంది? ప్రతి పండగకు అన్న సంతర్పణ చేసే హిందువులు ఏనాడు మతాన్ని చూడలేదు, చూడదు కూడా. కానీ రంజాన్, బక్రీద్, క్రిస్మస్, ఈస్టర్ వంటి రోజుల్లో చేసే అన్నదానాల్లో ఇతర మతస్థులు కనిపిస్తారా? మతాలకి అతీతంగా లోక కళ్యాణం కోసం పరితపిస్తారా వీళ్ళు? కానీ హిందుత్వం అంటేనే లోక కళ్యాణం. సర్వే జనా సుఖినో భవంతు అని ఆ సృష్టికర్తను వేణోళ్లా కోరుకుంటాం. అందరి సంక్షేమం కోరేది ఒక్క సనాతన ధర్మమే అని మరొక్కసారి నిరూపితమైంది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.